హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi.
ప్రముఖ సీనియర్ రచయిత్రి ఆరికపూడి కోడూరి కౌసల్యాదేవి గారు రచించిన కాత్యాయని అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? నిన్ను కోరి కోడల్ని చేసుకున్న వాళ్లకు చెయ్యి సేవలన్నీ. నా గదిలోకి రావద్దని ఎన్నిసార్లు చెప్పాను? ఎందుకు నా పుస్తకాలన్నీ అలా కెలుకుతావు? బాణాల వంటి ఆ మాటలకు ఉలిక్కిపడి వెనుతిరిగి చూసింది కాత్యాయని. తీక్షణంగా మింగేసెట్టు చూస్తున్న శ్రీనివాసరావు మొగల్లోకి చూడలేక తలవాల్చి మెల్లిగా సమాధానమిచ్చింది. మీకు కాలేజీకి టైం అవుతుంది, పుస్తకాలు తీద్దామని. ఆ ఉద్ధరిస్తావు. అల్మారాలో ఉన్నవన్నీ నెత్తినెట్టుకెళ్ళమంటావా? పల్లెటూరి మొహం, టైం టేబుల్ తీయటం కూడాను బతుక్కి. ఆ చికాకులో పుస్తకాలన్నీ అటూ ఇటూ గిరవాటేయటం మొదలుపెట్టాడు శ్రీనివాసరావు. ఏం చెయ్యాలో ఏం మాట్లాడాలో తెలియక వస్తున్న దుఃఖం ఆపుకుంటూ నిల్చుంది కాత్యాయని. ఏం చేస్తున్నావే కాత్యాయని? అత్తగారి అంకె విని గబగబా కళ్ళు తుడుచుకుంటూ బయటికెళ్ళింది. పిలిచారా అత్తయ్య? మెల్లగా అడిగింది అత్తగారి దగ్గర నిల్చుని. అబ్బే, ఎందుకు పిలుస్తాను? హాయిగా రాత్రనగా పగలనగా గదిలో దూరి కూర్చోమంటాను. సిగ్గులేక ఇంకా నిల్చుని అడుగుతున్నావా? ఇలా అయితే వాడి చదువు సాగినట్టే. ఆ పద్మకి రమణకి స్కూల్ టైం అయింది, అన్నాలు పెట్టు. వాడికి కాలేజీ టైం అయింది, ఇక వెళ్ళనియ్యి. కాలేజీకి వెళ్తున్నారు, ఏం కావాలో కనుక్కుందామనే వెళ్ళాను. ఇంతవరకు ఇక్కడ పని చేస్తూనే ఉన్నానుగా అత్తయ్య, చాలా మెల్లగా అంది కాత్యాయని. దానితో రుక్మిణమ్మ కోపం రెచ్చిపోయింది. ఓయమ్మ, ఎదురు సమాధానాలు కూడా వచ్చినట్టే నీకు చిలక తల్లి. ఇంకా ఏమో పల్లెటూరి దానం అనుకున్నాను. ఇదిగో చూడు, నువ్వు గొప్పింటి పిల్లవే కావచ్చు. నీ అమ్మకి ఒక్కగానొక్క కూతురివై గారాబంగా పెరిగితే పెరుగుండొచ్చు. నాకు మాత్రం కోడలివే. ఇక్కడేమి పది మంది నౌకర్లు లేరు. చచ్చినట్టు అన్ని పనులు చేయాల్సిందే తెలుసా? నేను చేయననలేదు కదండి, విస్మయంతోనే అడిగింది కాత్యాయని. నోరు మూసుకుని పోయి చెప్పిన పని చెయ్యి. భర్త ఏమిటి, పిల్లలేమిటి? ఈనాటికి ఒక్కళ్ళు నన్ను ఎదిరించి ఎరగరు. ఇన్నాళ్లకి నువ్వు బయలుదేరావన్నమాట. నీ ఆటలేమీ ఇక్కడ సాగవు. దాసిదానికి ఎంత విలువో నీకు అంతే తెలుసా, గర్జించింది రుక్మిణి. అవి మాటలో తూటాలో ఎదుటనున్నది మనిషో రాక్షసో అసలంత మాటలు అనటానికి కారణమేమిటో తెలియక ఆశ్చర్యంతో అవమానంతో శిలాప్రతిమలా నిల్చుండిపోయింది కాత్యాయని.
అమ్మతో వాదులాడుతూ కూర్చోవడమైనా నాకేమైనా కాస్త అన్నం పెట్టేదుందా? వెళ్ళిపోమంటావేమిటమ్మా వదినా? అధికారంగా అడిగింది ఆడబిడ్డ పద్మ. కూర్చోమ్మా పెడతాను, కన్నీళ్లు తుడుచుకుంటూ వడ్డనకు ఉపక్రమించింది కాత్యాయని. దరిద్రగుట్టు మొహమా, ఏమంత ఆపదొచ్చిందన్న ఏడుపు? ఏడుస్తూ నా పిల్లలకు అన్నం పెట్టక్కర్లేదు, వెళ్ళి ఆ కుళాయి దగ్గర చెంబులున్నాయి తోమి తీసుకురా అని ఆజ్ఞాపించింది రుక్మిణి. కళ్ళొత్తుకుంటూ వెళ్ళిపోయింది కాత్యాయని. నిన్న సాయంకాలం వచ్చావో లేదో, అప్పుడే ఎందుకమ్మా నీకు ఈ పనులన్నీ? అయినా పని మనిషి ఏమైంది? మామగారి కంఠం విని చెంబు తోముతున్న కాత్యాయని లేచి నిల్చుంది. ఆమె ఏదో సమాధానం చెప్పేలోగానే ఎటు నుండో వచ్చిన రుక్మిణమ్మ అందుకుంది. మీ ముద్దుల కోడలు మరేమీ అలసిపోవటం లేదు, వెళ్ళి భోజనం చేయండి, వడ్డించాను. అయినా మీకెందుకు ఇంట్లో ఆడవాళ్ల గొడవలు? మారు మాట్లాడకుండా వెళ్ళిపోయాడు ఉమాపతి. రుక్మిణమ్మ దాటి కోడలిపైకి తిప్పింది. అయితే మామగారి ఎదుట అలా గెడకరలా నిల్చుంటావేమే కాత్యాయని? మామగార్లకి బావగార్లకి కనిపించటం మా ఇంట వంట లేదు. వారి రాకను నేను గమనించలేదండి. అయినా తండ్రి గారెంతో మామగారంత కాదా? అమాయకంగా ప్రశ్నించింది కాత్యాయని. నోర్మి, ఆ ఎదురు సమాధానాలే వద్దన్నాను. చెప్పినట్టు విని చచ్చినట్టుండు. ఎంతసేపు తోముతావా వెధవ నాలుగు చెంబులు? త్వరగా రా, వంటింట్లో కళ్ళాలెత్తి కంచాలు కడగాలి. రుసరుసలాడుతూ వెళ్ళిపోయింది రుక్మిణి. మౌనంగా అనుసరించింది కాత్యాయని కడిగిన చెంబులు చేత్తో పట్టుకుని. అందరి భోజనాలు అయిన తర్వాత పనంతా పూర్తి చేయించుకుని అప్పుడు మొక్కుబడిగా కాత్యాయనికి అన్నం వడ్డించింది అత్తగారు. ఆ క్రితదినమే కొత్తగా ఇంట్లోకి అడుగు పెట్టడం, భర్త అనాదరణ, అత్తగారి అనవసరపు ఆదరింపులు కొత్తగా అనుభవిస్తున్న కాత్యాయని అందున మింగేసేట్టు చూస్తూ నిల్చున్న అత్తగారి ఎదుట సరిగా భోజనం చేయలేకపోయింది. తిని తినకుండా లేచిపోయింది. అందుకై రుక్మిణమ్మకేమీ జాలి దయ కలగనే లేదు. ముఖ్యమైన గదులు తాళం వేసుకుని కోడలికి ఇల్లు జాగ్రత్త అని చెప్పి పొరుగిళ్లకు పెత్తనాలకు వెళ్ళిపోయింది. తన ముఖమైనా చూడని భర్త, బండెడు చాకిరీ నెత్తిన పెట్టి నిష్కారణంగా దూషిస్తున్న అత్తగారు, అధికారం చలాయించే మరుదులు ఆడపడుచులు వచ్చిన మర్నాడే ఈ విధంగా ఉంటే ఇక ముందెలా ఉంటుందో తన మనుగడ ఈ ఇంట్లో. సినిమాలో గయ్యాళి అత్తగారులను చూసి హాయిగా నవ్వేది, మళ్ళీ మళ్ళీ చూసి వినోదించేది. కానీ అత్తగారు కాపురం అంటే తెలియని రోజులవి. ఇప్పుడు సినిమాను మించిపోయింది అనుభవం. నవ్వే శక్తిని హరించేసింది. ఆలోచించుతున్న కాత్యాయని సైకిల్ బెల్ విని తలెత్తి చూసింది. శ్రీనివాసరావు కాలేజీ నుంచి వచ్చాడు. సగం సంతోషంతో సగం బెదురుతో లేచి వెళ్ళి కాఫీ ఫలహారాలు అందించింది. కానీ అతడు వాటిని కన్నెత్తి కూడా చూడకుండా ఇల్లు దొడ్డి అంతా కలిగి వెతికాడు. బాధతో అవమానంతో తలవాల్చి నిల్చుంది కాత్యాయని.
అప్పుడే స్కూల్ నుంచి వచ్చిన పద్మను అమ్మెక్కడుందో చూసి తీసుకురావే అని పురమాయించాడు శ్రీనివాసరావు. రుక్మిణమ్మ వచ్చి కొడుకును కోడల్ని పరిశీలనగా చూసింది. క్షణంలో గ్రహించేసింది పరిస్థితి. భార్యాభర్తలిరువురి మధ్యన సఖ్యతాన్యోన్యతలు లోపించాయన్నమాట. ఇంకేం, తన అధికారానికి అసలే తిరుగులేదు. అయితే మొగుడికి కాస్త అన్నం పెట్టుకోవటం, కాఫీ ఇచ్చుకోవటం కూడా చేత కాదన్నమాట. ఇంకెందుకే నాపై సవారీ చేయడానికా? బుగ్గలు నొక్కుకుంటూ అడిగింది కాత్యాయని. కాత్యాయని మౌనంగా గది నుండి నిష్క్రమించింది. నాకొద్దు మొర్రో అన్నాడమ్మా బిడ్డ, నేనే కట్టబెట్టా నీ మూగి మొద్దుని, ముక్కు చీదుతూ దీర్ఘాలు తీసింది రుక్మిణి. అప్పుడే అరుణోదయమైంది. ఏదో పనుండి వంటగదిలో ఉన్న కాత్యాయని దొడ్లోకి వస్తూ వస్తూ ఏవో గుసగుసలు వినరాగా ఆగిపోయి వెనక్కి తగ్గి శ్రద్ధగా వినసాగింది. అయితేను ఇంకా లేవలేదట రుక్మిణి కొత్త కోడలు, మంద్రస్వరంలో విడ్డూరంగా ప్రశ్నిస్తోంది పక్కింటి వెంకాయమ్మ. ఏం చెప్పనమ్మా, ఏదో మహానర్ధం వాటిల్లినట్టు నుదురు కొట్టుకుంది రుక్మిణి. వాడు చదువుకున్న పిల్ల కావాలో అని గోలెట్టినా వినకుండా దాన్ని కట్టబెట్టాను. చదువుకున్నదైతే ఏ పని చేతకాదు, తొమ్మిది గంటలకు నిద్రలేస్తుంది, దానికి ఎదురు మనమే చెయ్యాలి. ఇలాంటి పల్లెటూరి మొద్దయితే నోరు మూసుకు పడుంటుంది, ఏ పని చేయమన్నా కడకి కొట్టినా తిట్టినా అనుకున్నాను. అయినా కర్మ, ఒక్క పని చేతకాదు. ఒక్కతే కూతురు కదూ, దున్నపోతులా పెరిగిందేమో మరి గారాబంగా. చూసావా ఇంకా నిద్ర లేవలేదు అత్తింటి కోడలు. పనెందుకు లేవమ్మా, చక్కగా యాభై వేలు కట్నం తెచ్చిపోసింది. మా కోడలు ఉంది ఎందుకు, బోడి బొమ్మలా వచ్చి నిల్చుంటుంది. ఎంత చాకరీ చేస్తే మాత్రం ఎందుకు, ధనం సాటి వస్తుందా? అయినా బాగా అదుపులో పెట్టు కోడల్ని, ఇంకా నిద్ర లేకపోతే ఎలాగా? కాదు మరి, నేను వదిలిపెడతానా దాన్ని, వారం తిరిగేసరికి దారిలోకి తెచ్చేయను. అది సరే కానీ ఇంట్లో బియ్యం నిండుకున్నాయి, ఓ కుంచెడిస్తావేమిటి, ఓ అర్ధ రూపాయి ఇస్తాను. దానికేం, అలాగే పట్టుకెళ్ళు. అయితే డబ్బు తెచ్చావా? ఇదిగో ఆరణాలు, మిగిలినది తర్వాత సర్దుతానులే. అలాగే, ఇవిగో బియ్యం, త్వరగా తీసుకుపో, ఎవరైనా చూస్తారేమో. చాటు నుండి వింటున్న కాత్యాయని వెలుపలికి వచ్చింది. ఏమిటా మాటలు వెంకాయమ్మగారు అంటూ కంచుగంటలాంటి కాత్యాయని కంఠం వింటూనే వెంకాయమ్మ ఒడిలో మూట కడుతున్న బియ్యం జారవిడిచింది. రుక్మిణమ్మ కొంగున కడుతున్న డబ్బులు జారవిడిచి నివ్వెరపోయి నిల్చుంది. ఏమిటండి వెంకాయమ్మ గారు మీరు చేసే పని? అత్తగారికి కోడలికి మధ్య తంపులెట్టి మీ బాగు మీరు చూసుకుంటున్నారన్నమాట. వెళ్ళండి, ఇంకెప్పుడైనా ఈ గడప తొక్కారా మరీ అద్దక్కదు. మీ డబ్బులు మీరు పట్టుకుపోండి. కదలరేం ఉరిమింది కాత్యాయని. వంగి చెల్లా చెదరై పడిపోయిన డబ్బులు ఏరుకోసాగింది పొరుగామె. అప్పటికి కాస్త నివ్వెరపాటు నుండి తేరుకుని ధైర్యం సంతరించుకున్న రుక్మిణమ్మ కోడలి మీదికి తారాజువ్వలా లేచింది. నీకెన్ని గుండెలే, నా ఇంట్లో నాపైనే అధికారం చేస్తున్నావు? ఏం ఈ ఇంట్లో కాపురం చేసే ఆశ లేదా నీకు? కాత్యాయని బెదరలేదు, తేరిపారా చూసింది అత్తగారి వైపు.
అందరికీ భగవంతుడు ఎన్ని గుండెలిచ్చాడో నాకు అంతే. కానీ అత్తగారు, మీరు చేస్తున్న పనేమిటో ఒక్కసారి తెలివిగా ఆలోచించి చూడండి. నేను తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచి స్నానం పూజ ముగించుకున్నాను. కాఫీ టిఫిన్లు తయారుగా చేసి ఉంచాను. వంట ప్రయత్నంలో ఉన్నాను. మీరిప్పుడు లేచి పైగా కోడలు ఇంకా నిద్ర లేవలేదని పొరుగావిడతో చెప్తున్నారు. ఆవిడ స్వలాభం కోసం మరో నాలుగు పుల్లలేస్తోంది. ఇంటి గుట్టు పరులకు చెప్పుకోవటం మనకే హాని, అపకీర్తి. రెండు రూపాయలు చేసే విలువైన బియ్యం ఒక అర్ధకో ఆరునాళ్ళకో ఆవిడకు పోసేస్తున్నారు. ఇల్లు గుల్ల చేసే ఇటువంటి పనులు ఎవరికి నష్టం? ఇంటికి దీపమైన ఇల్లాలే ఇల్లు గుల్ల చేయటమా? నిగ్గదీసి ధైర్యంగా అడిగింది కాత్యాయని. నిన్నగాక మొన్న వచ్చిన కోడలు తన దొంగతనం పట్టేయటం, పైగా సన్నసన్నగా చీవాట్లు తినిపించటం చూస్తే రుక్మిణమ్మకు కోపం ఉడుకుమోత్తనం మిళితమై నిప్పు తొక్కిన కోతిలాగా అయిపోయింది. అదీకాక గడిచిన వారం రోజులు నోరు వాయి లేక బండచాకరి అంతా చేసి తిట్టిన తిట్లన్నీ మోగగా సహించిన పిల్ల ఈరోజు ఇంత కరుడలాగా అయిపోయిందేమా అని ఒక ప్రశ్న, విపరీతమైన ఆశ్చర్యం కలుగుతోంది. దానితో అతి రహస్యం బహిరంగమైపోతుందనే జ్ఞానం కూడా లేకుండా తోకు తొక్కిన తాచులా లేచింది కోడలిపైకి. అవురా, ఈనాటికి భర్త పిల్లలు ఒక్కరైనా నా మాట నెదిరించెరగరే. నువ్వెంత దానవే నాకు నీతులు నేర్పడానికి? ఆరిపోయే ముందు దీపం నీలాగే ఎగిరెగిరి పడుతుందట. నడు బయటికి, నీ దిక్కున్న చోటు చెప్పుకో. నా ఇంట్లో ఒక్క క్షణం ఉండకు, నడు. బయటికి దారి చూపిస్తూ గావుకేకలెట్టింది రుక్మిణమ్మ. తేలికగా నిర్లక్ష్యంగా ఒక్క నవ్వు నవ్వింది కాత్యాయని. మీ తెలివి తక్కువతనానికి జాలేస్తుందత్తయ్యా. రమ్మనేవరకే మీ ఇష్టం, కానీ పొమ్మనటానికి మీరెవరు? ఒకనాడు మీరే విధంగా కోడలై ఇంటికొచ్చారో నేను ఈనాడు అలాగే వచ్చాను. మీ తర్వాత ఈ ఇంటికి అధికారిణిని నేను. కోడల్ని కూడా కూతుర్లాగే చూసుకుని గౌరవం ఇచ్చి గౌరవం నిలుపుకోవాలి. కానీ ఇటువంటి పరిస్థితులు రానీకూడదు. ఏమిటేమిటి? మెడబెట్టి గెంటుతాను మర్యాదగా పోకపోతే. ఉండు, నీ మొగుడికే చెప్తాను పొగరణచమని బెదిరించింది రుక్మిణి. హేళనగా అతి నిర్లక్ష్యంగా చూసింది కాత్యాయని. అది మీకెవ్వరికీ తరం కాదు. ఇంట్లో ఒకరు తప్పుతోవన నడుస్తుంటే దిద్దే అధికారం ఎవరికైనా ఉంటుంది. పెద్ద చిన్న భేదం, అధికారాలు మరిచి మంచిని గ్రహించి చెడును వదిలిపెట్టడంలోనే వ్యక్తి గౌరవం, కుటుంబ గౌరవం నిలుస్తాయి. ఆపై మీ ఇష్టం. నాకు వంటింట్లో పనుంది అంటూ వెనుతిరిగి ఇంట్లోకి పోబోయిన కాత్యాయని నిర్ఘాంతపోతూ చటుక్కున రెండడుగులు వెనక్కి వేసింది. ఏమో పెద్దగా అరవబోతున్న రుక్మిణమ్మ కూడా నోరు మూసేసుకుని ప్రతిమలా నిల్చుంది. కారణం, భర్త ఉమాపతి గుమ్మం నిలువునా నిల్చుని చూస్తున్నాడు. వదనంలో అసహన క్రోధరేఖలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎప్పటినుండి వింటున్నాడో మరి ఈ సంభాషణ.
మామగారి ఎదుట గౌరవంగా తలవంచి నమ్రతతో పక్కకి వదిగి నిల్చుంది కాత్యాయని. ఏమిటి ఇంకా తెల్లవారకుండానే ఈ గొడవంతా? భార్యను ప్రశ్నించాడు ఉమాపతి. అంతవరకు వినోదం తిలకిస్తున్న వెంకాయమ్మ గబగబా కంగారుగా నడిచిపోతూ నిష్క్రమించింది. ఆమెను, ఆమె చేతిలోని డబ్బులను పరీక్షగా చూస్తూ తిరిగి రెట్టించాడు ఉమాపతి. ఏమిటి గొడవ? ఏముంది, అంతా మీ తెలివి తక్కువ, మీరిచ్చిన అలుసే. నిన్న చెంబులు తోముతుంటే కోడలు అలసిపోతుందని వగలిపోయారు మీరు. ఆ అలుసు చూసుకుని అది అప్పుడే నన్ను ధిక్కరిస్తుంది. నేను తిట్టినా మాట్లాడని మీరు కూడా ఈనాడు నన్ను నిలదీసి అడుగుతున్నారా? అయ్యో భగవంతుడా, నా కొంపలో నాకే ఎన్ని పాట్లు తెచ్చావురా. ఇంకా నేనీ కాపురం చేయలేను తండ్రోయ్. ఆమె రౌద్రం, అహంకారం కన్నీటిగా రూపాంతరం పొంది బిగ్గరగా శోకాలు పెట్టసాగింది. ఇటువంటి ప్రవర్తనలు, శోకాలు, విపరీతాలు ఎరుగని ఉన్నత సంస్కార కుటుంబం నుంచి వచ్చిన కాత్యాయని విస్తుపోతూ చూస్తోంది అత్తగారిని. నోర్ముయ్, సిగ్గుచేటు అని భార్యను మందలించి, ఏం జరిగిందమ్మా కాత్యాయని? ఆ బియ్యం ఏమిటి, నువ్వు ఒలకబోసావా అని ప్రశ్నించాడు ఉమాపతి. ఒక్కసారి కళ్ళెత్తి మామగారి వైపు చూసి తిరిగి వాల్చేసింది కాత్యాయని. నిన్న మామగారి ఎదుట నిల్చున్నందుకే కోప్పడింది అత్తగారు. ఇక ఇప్పుడు మాట్లాడితే ఇంకేమంటుందో సందేహిస్తూ బెదురుతూ రుక్మిణమ్మను చూస్తూ నిల్చుంది కాత్యాయని. పర్వాలేదమ్మా చెప్పు రెట్టించాడు ఉమాపతి. ఈసారి కాత్యాయని ధైర్యంగా చూసింది మామగారి వైపు. మీ అంతటి వారికి చెప్పేదానని కాను, కానీ పరిస్థితి అటువంటిది, క్షమించండి. చూశారుగా వెంకాయమ్మ గారిని ఈ బియ్యాన్ని. స్త్రీల చేతికి డబ్బు దొరకని నిరంకుశ సంసారాలన్నీ ఇలాగే అధో మార్గాన పడతాయి. కుటుంబ ఔన్నత్యం ఐన్యతలతో నిమిత్తం లేదు దీనికి. మగవారి విషయాలు తెలిసి తెలివిగా ప్రవర్తించాలి అంటూనే కాత్యాయని చకచకా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నిర్ఘాంతపోయాడు ఉమాపతి. ఏమిటి, యాభై ఏళ్లు నెత్తికొచ్చిన తనను, ముప్పై ఏళ్లుగా కాపురం చేస్తున్న తనను ఇరవై ఏళ్లైనా నిండని కోడలి పిల్ల తెలివిగా సంసారం నిర్వర్తించమని సలహా ఇవ్వడమా? కాత్యాయని వెళ్తున్న దిక్కే చూస్తూ ఉండిపోయాడు ఉమాపతి. రుక్మిణమ్మకు సందు దొరికింది. చూశారా ఎంత పొగరెక్కిపోయిందో అది, మిమ్మల్నే వెక్కిరిస్తోంది అంది రొప్పుతూ. కోడల్ని మందలించుదామని వెళుతున్న ఉమాపతి ఏదో ఆలోచన రావటంతో టక్కున ఆగిపోయాడు. కోడలు చిన్నపిల్ల, నేను పెద్దవాడిని. ఎందులో? బుద్ధిలోనా? ఇన్నాళ్లుగా అనేక మంది నన్ను నా కుటుంబాన్ని నవ్వి హేళన చేస్తున్నారు. కారణం నాకు తెలుసు, కానీ నివారణోపాయం అది తెలియకే కదా ఇంతవరకు వచ్చింది. కుటుంబ పరిస్థితికి కారణం, నివారణోపాయం అన్నీ కలిపి ముక్తసరిగా మూడు మాటలతో సౌమ్యంగా చెప్పింది. అది నా బలవంతంపై.
తెలివైనది, కుటుంబక్షేమం కోరినది కనుక ధైర్యం చేసి చెప్పింది. అది అతి సౌమ్యంగా, ఎవరిపైనా నిందారోపణలు లేకుండా, ఎవరినీ పేరెత్తకుండా జనాంతికంగా మాట్లాడింది. ఆమెపై ఆగ్రహించటం అపరాధం. పిన్నవారి నుంచైనా సరే మంచిని పెద్దలు సిగ్గుపడకుండా స్వీకరించిన నాడే భూతలం స్వర్గతుల్యం అవుతుంది. లాభనష్టాలు, పరువు మర్యాదలు ఆలోచించకుండా ఇంట్లోని సరుకులు భార్య ఆ విధంగా చాటుమాట నమ్ముతుందంటే కారణం తానామె చేతికి డబ్బు దొరకనీయకపోవటమేగా. కుటుంబం అన్న తర్వాత అనేక ఖర్చులుంటాయి, పైకి కనిపించవు. ప్రతిదీ చెప్పాలంటే చెప్పేవారికి కష్టమే. అంతటి కుటుంబాన్ని, గృహాన్ని దిద్దే బాధ్యత గల వ్యక్తికి అందు నిమిత్తమయ్యే డబ్బు మీద కూడా కొంత స్వతంత్రం ఉండాలి అనుకుంటూ వంటగది వైపు నడిచాడు ఉమాపతి. వంట ఇంట్లో పద్మ, రమణ కాత్యాయనిపై అధికారం చలాయిస్తున్నారు. ఏం వదినా, మేము లేచి అరగంట పైగా అయింది, ఇంతవరకు కాఫీ నీళ్లు లేవు మా ముఖాన. అది రమణ గొంతు. నేను కాఫీ టిఫిన్లు తయారు చేసి ఉంచి మూడు గంటలు పైగా అయింది, రావడం మీదే ఆలస్యం, కూర్చోండి ఇస్తాను మృదువుగా సమాధానం చెప్పి ఆడపడుచులిద్దరికీ కూర్చోటానికి రెండు పీటలు వాల్చింది కాత్యాయని. ఓహో, హేళనగా ప్రారంభించింది పద్మ. అయితే వదినేది, వంటిల్లెక్కడుంది అని వెతుక్కుంటూ రావాలన్నమాట మేము. ఎంత దర్జా వచ్చింది నీకు, మా గదులలోకి తెచ్చివ్వాలి రేపటి నుంచి, తెలిసిందా అధికారపూర్వకంగా అంది. చేస్తున్న పని ఆపి లేచి నిల్చుంది కాత్యాయని. వస్తున్న కోపం ఆపుకుంటూ వీలైనంత సౌమ్యంగా మాట్లాడడానికి ప్రయత్నించింది. చూడండమ్మా పద్మ, మీరు చిన్నపిల్లలు, మీకేం తెలీదు. మీరు పెరిగిన పరిస్థితులు అటువంటివే. ఈవేళ నేను ఇంటికొచ్చినట్లే మరో రెండేళ్లు పోతే మీరు పెళ్ళయి భర్త ఇంటికి వెళ్తారు. అక్కడ అత్త, ఆడపడుచులు, మరుదులు ఇలా మిమ్మల్ని అగౌరవం చేస్తే మీకెట్లా ఉంటుంది? కూతుళ్ళు కోడళ్ళు సఖ్యంగా ప్రేమగా ఉంటేనే కుటుంబం శాంతంగా గౌరవంగా నిలుస్తుంది. నన్ను మీరు గౌరవిస్తే మీపై నాకు ప్రేమ పుడుతుంది. అంతేకాని ఎందుకీ అక్రమాలైన అధికారాలు? చదువుకుంటున్నారు కూడాను, ఆ మాత్రం గౌరవంగా ప్రవర్తించటమే తెలీదా? చెడుకు చెడే రుచిస్తుంది కానీ మంచి బాగుంటుందా? వదిన చెప్పిన మంచి మాటలు వాళ్ళ చెవికి ఎక్కకపోగా వదిన తమకెదురు తిరుగుతుందనే అక్కసు అధికమైపోయింది వాళ్లకు. దానితో పద్మ తారాజువులా లేచింది. ఏమమ్మోయ్, నువ్వు పెద్ద ఈనాందారు రాయుడు గారి ఏకైక పుత్రికవైతే కావచ్చు, కానీ మాకేమీ లెక్కలేదు. అందాల అద్దాల మేడలో పుట్టి పెరిగానని విర్రవీగడానికి వీల్లేదు. అత్తారింట్లో చచ్చినట్లు పడుండాల్సిందే. ఇదేమన్నా సినిమా అనుకుంటున్నావేమిటి అందంగా నాజూకుగా లెక్చర్లు ఇవ్వడానికి? నువ్వు కాదు, నీ తాత దిగొచ్చినా మమ్మల్ని మార్చలేడు. పద్మ! కాత్యాయని అదిలింపు విన్న పద్మ రమణలు ఉలిక్కిపడ్డారు. ఊరుకున్న కొంది హద్దుమీరి మాట్లాడుతున్నావు, జాగ్రత్త. కేవలం నాపై అధికారం చలాయించడం, నన్ను కించపరచడమే నీ ఉద్దేశమైతే అది ఎంతమాత్రం సాగదని నిష్కర్షగా చెప్తున్నాను. అవిగో కాఫీ పలహారాలు, కిక్కురుమనకుండా బయటికి పోయి మీ పనులు మీరు చూసుకోండి. ఇంతకంటే మీతో అధికంగా మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు అంటూ తన పనిలో మునిగిపోయింది కాత్యాయని. చూడే అమ్మాయి వదిన, కళ్ళు నులుపుకుంటూ గారాబంగా ఏడుపు మొదలెట్టింది పద్మ.
అమ్మ చూడక్కర్లేదు, అన్నీ నేనే చూస్తున్నాను. ఉమాపతి కంఠం గంభీరంగా వినిపించటంతో మ్రాను పడిపోయి ఏడుపు మానేసి బిక్కముఖంతో నించుంది పద్మ. అక్కచాటును నక్కింది రమణ. చేస్తున్న పని వదిలి లేచి నిల్చుంది కాత్యాయని. వదిన ఎలా మాట్లాడుతుంది, నువ్వు మాట్లాడే తీరెలా ఉంది? పద్మను తీక్షణంగా చూస్తూ ప్రశ్నించాడు ఉమాపతి. పద్మ వంచిన తలెత్తలేదు. పెద్దవాళ్లతో ప్రవర్తించవలసిన తీరు అదేనా? మాట్లాడవేం పద్మ? ఏం రమణ? గర్జించాడు ఉమాపతి. కోడల్ని తిడతాడు చూసి ఆనందించుదామనుకున్న భర్త వెనకాలే వచ్చిన రుక్మిణమ్మకు ఆశాభంగమై కోపాన్ తారాపథాన్నంటింది. అవ్వా అవ్వా, ఎలాంటి మనిషి అలా మారిపోయారు? కోడల్ని మందలించటం ఆట్టే పోయి కూతుళ్లను పసిపిల్లల్ని హడలుగొట్టేస్తున్నారా? అప్రదిష్ట! బుగ్గలు నొక్కుకుంటూ రంగంలో ప్రవేశించింది రుక్మిణి. తల్లిని చూడగానే బావురుమంటూ మీద పడిపోయారు పద్మారమణ. ఊరుకోండమ్మా ఊరుకోండి, మహాతల్లి అడుగు పెట్టిందో లేదో అప్పుడే సంసారానికి ఎన్ని తిప్పలొచ్చాయిరా భగవంతుడా! శోకాలెడుతూ ముక్కు చీదేసాగింది రుక్మిణి. అవమానంతో, అసహ్యంతో, బాధతో భారంగా భూమిలోకి వాలిపోయింది కాత్యాయని తల. నోరు మెదపనంతసేపు చేయించే ఊడిగాలకు, ఆడిపోసే మాటలకు అంతం లేదు. సరైన జవాబు చెప్తే జరుగుతున్న రాద్ధాంతం ఇది. ఇక ఏది దారి? ఆలోచనామగ్నమైన కోడలి ముఖాన్ని పరిశీలనగా చూస్తూ నిలబడ్డాడు ఉమాపతి. అంతలో ఏమిటి పొద్దుటే ఈ గోల అంటూ వచ్చాడు శ్రీనివాసరావు. కానీ అక్కడ తండ్రిని చూడగానే వెనుకకి జంకి మాట్లాడకుండా అందర్నీ పరిశీలిస్తూ నిల్చున్నాడు. రుక్మిణమ్మకు కొడుకుని చూడగానే వెయ్యి ఏనుగుల బలం వచ్చింది. చూడ్నాయనా చూడు, నువ్వే చెప్పు, ఈ పసిపిల్లలిద్దరూ వచ్చి కాఫీ అడగడం తప్ప మామ కోడలు కలిసి ఇలా తిట్టి ఏడిపించేస్తున్నారు వాళ్ళని. ఈనాటికి మీరెవరైనా నన్ను ఎదిరించి ఎరుగుదురా? ఇది ఇక ఒక్క క్షణం ఇంట్లో ఉండటానికి వీల్లేదు. నీ ఇష్టం వచ్చినట్లు కానీ ప్రతిదీ నా ఇష్ట ప్రకారమే చేస్తున్నావా? నా ఇష్టమే ఉంటే ఇలాంటి మొద్దుని కట్టుకుంటానా అంటూ వెనుతిరిగాడు శ్రీనివాసరావు, తనకు ఆ గొడవే అనవసరమైనట్లు. భూదేవి బద్దలు కావేం తల్లి, నిష్కారణంగా ఇందరి ముందు అపరాధిని నిల్చోబెట్టినట్లు నించోబెట్టావా? నీలో ఇముడ్చుకోరాదు అని మౌనంగా తనలో తాను వాపోతోంది కాత్యాయని. ఏమిటో ఈ సంసారం, ఈ మనుషులును, ఈ ప్రపంచమంతా మాయగా అయోమయంగా గిరగిరా తిరుగుతున్నట్లు కనిపిస్తున్నాయి కాత్యాయని కళ్లకు. అంతవరకు మౌనంగా పరిశీలిస్తున్న ఉమాపతి సహించలేకపోయాడు. అది వరకెవరూ కనీవిని ఎరుగునంత ఉగ్రరూపం దాల్చాడు. ఒరేయ్ దౌర్భాగ్యుడా, ఆగు! వెళ్ళిపోతున్న శ్రీనివాసరావు ఆ కేకకు మరబొమ్మలాగా టక్కున ఆగిపోయాడు. ఇలారా! ఆజ్ఞానుబద్ధుడై పిల్లిలా వచ్చి నిల్చున్నాడు. అతడికి ఊహలు ఉద్దేశాలు అయితే చాలా ఉన్నాయి, కానీ ఒక్క మాటలో చెప్పాలంటే అసమర్థుడు. తల్లిదండ్రుల ముందు పిల్లైపోతాడు. పంచప్రాణాలలో నాలుగు ప్రాణాలు పనిచేయవు వారి ముందు. ఏది తలెత్తి చూడు, మరో ఆజ్ఞ జారీ చేశాడు ఉమాపతి. బలవంతంగా భయపెడుతూ తలెత్తి తండ్రి వంక చూశాడు శ్రీనివాసరావు. ఏది ఇంతకు ముందు వాగిన వాగుడు మళ్ళీ వాగు, ఆ పిల్ల మొద్దా? గద్దించి అడిగాడు కొడుకును.
మౌనంగా గుడ్లప్పగించి చూడసాగాడు శ్రీనివాసరావు. మాట్లాడవేం? రూపంలోనా, గుణంలోనా, విద్యలోనా, ఐశ్వర్యంలోనా ఎందులో మొద్దుగా కనిపించిందిరా నీకు? ఉరిమాడు ఉమాపతి. చదువులో భయపడుతూనే గొణిగాడు ఎంఏ చదువుతున్న శ్రీను. మూర్ఖుడా అంటూనే చెంప చెల్లుమనిపించాడు ఉమాపతి. వద్దు మావయ్య వద్దు, నా కారణంగా ఎవ్వర్నీ బాధ పెట్టొద్దు బ్రతిమాలుతూ కంగారుగా వచ్చి తండ్రి కొడుకులిద్దరి మధ్య నిల్చుంది కాత్యాయని కళ్ళనీళ్లతో. మరొకప్పుడైతే రుక్మిణి నానా రభస చేసుండేదే కానీ కదులుతేనే చంపేసేట్టున్న భర్త రౌద్రాకారం చూసి కిమ్మనకుండా కళ్ళొదిలేసి నివ్వెరపాటుతో తిలకించింది. ఉమాపతి అన్నాడు, ఈ ఇంటి పరిస్థితి నీకు తెలీదమ్మా కాత్యాయని, నువ్వడ్డులే. ఈవేళ నీవు నాకు జ్ఞానోదయం కలిగించావు అంటూ ఉమాపతి కొడుకును చూసి, కాత్యాయని ఈ ఇంటికే జ్యోతిరా సన్యాసి, సాక్షాత్తు కాత్యాయనిదేవే. నీకు విద్యావతి కావాలి, నాకు గుణవతి కావాలి, నీ తల్లికి ఇంత డబ్బు తెచ్చిపోసి చాకిరీ చేసేదే కావాలి. ఇవన్నిటితో పాటు మనమెవ్వరం కోరని సౌందర్యం కూడా ఆమెలో ఉంది. సాక్షాత్తు లక్ష్మీదేవి వంటి పిల్ల. అవతారం ఎత్తినా ఈ ప్రపంచంలో నీకు దొరకదు. తర్వాత తర్వాత నీవే తెలుసుకుని సంతోషిస్తావు. ముందుగా చెప్తే నీ గయ్యాళి తల్లి జరగనీయదని గుట్టుగా కుదిర్చి చేశాను ఈ పెళ్ళి. కానీ నువ్వు నీ తల్లిని మించిన మూర్ఖుడివని అనుకోలేదురా చెప్తున్నాను. ఒరేయ్ వాజమ్మ విను, గుండె చేత్తో గట్టిగా పట్టుకుని మరి విను. ఈ కాత్యాయని నీ భార్య బిఏ పాస్ అయింది, సంగీతంలో సరస్వతి. ఇప్పుడేమంటావు ఏమంటావురా? పళ్ళు పటపటలాడించేస్తున్నాడు ఉమాపతి. ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి నోట మాట లేకుండా చూస్తున్నాడు శ్రీనివాసరావు. రుక్మిణి అవస్థ సరే సరి, వర్ణనాతీతం. మెల్లగా తేరుకుని తలవాల్చి జవాబిచ్చాడు శ్రీనివాసరావు. నన్ను క్షమించండి నాన్న, నిజంగా మూర్ఖుడినే, ఇక నుండి బుద్ధిగా ప్రవర్తిస్తాను. తండ్రి కాళ్ల మీద వాలిపోయాడు. లేవరా, నాకు మాత్రం నీ మీద కోపమా? నీ సుఖం కాదు నాకు కావలసింది అంటూ కొడుకును లేవనెత్తి, ఇటు చూడమ్మా కాత్యాయని అని కోడలికేసి తిరిగాడు. అయోమయ అవస్థలో శిలాప్రతిమలా నిల్చున్న కాత్యాయని మెల్లగా తలెత్తి మావగారిని చూసింది. ఆమె నేత్రాల నిండా అశ్రువులు, దుఃఖ బాష్పాలో ఆనంద బాష్పాలో మరి. ఉమాపతి మృదువుగా అన్నాడు, నీ వంటి కోడలు ఊరికి ఒక్కరున్నా ఈ ప్రపంచం స్వర్గతుల్యం అవుతుంది కాత్యాయని. నాకు నీ మీద సంపూర్ణమైన విశ్వాసం, అపారమైన గౌరవం ఉన్నాయి. ఇవిగో సర్వాధికారాలు నీకు ఇస్తున్నాను. ఈ కుటుంబ పరిస్థితి చూశావుగా, దీన్ని అన్ని విధాలా బాగు చేయడానికి ప్రయత్నించు అంటూ ఉమాపతి జేబులోని తాళాల గుత్తి కాత్యాయనికి అందియబోయాడు. కలో నిజమో తెలియని పరిస్థితిలో కాత్యాయని అచేతనే నిలబడింది. తీసుకో కాత్యాయని, చాలా మృదువుగా చెప్పాడు శ్రీనివాసరావు. వివాహమైన ఇన్నాళ్లకు భార్యను సాదరంగా సంబోధించాడు. తాళాలు తీసుకుని మావగారి పాదాలకు నమస్కరించింది కాత్యాయని.
చూడు రుక్మిణి, నిన్ను నీవు హీనపరుచుకోకు, గౌరవించి గౌరవం పొందు. నీకు నీ పిల్లలు పసివాళ్లైతే కోడలు మరొక తల్లికి పసిబిడ్డ, గుర్తుంచుకో. రా బయటికి అంటూ నిష్క్రమించాడు ఉమాపతి. ఇహ తన ఆటలు సాగవని గ్రహించి నిరాశ చేసుకున్న రుక్మిణి పుత్రికామణులతో సహా భర్తను అనుసరించింది. కాత్యాయని శ్రీనివాసరావులు ఏకాంతంగా మిగిలారు. కాత్యాయని మృదువుగా మెల్లగా పిలిచాడు శ్రీనివాసరావు. కాత్యాయని పలకలేదు. కోపమా కాత్యాయని, ఈ మూర్ఖుణ్ణి క్షమించలేవా? దీనంగా అడిగాడు. క్షమ ఎంతటి దారుణాలైనా ఈ ఒక్క రెండక్షరాల మాటలతో సమసిపోతాయి, సర్వసాధారణమేగా. మీరు క్షమార్హులైనా కాకపోయినా స్త్రీలు ఎప్పుడూ క్షమాహృదయులే. భర్త కళ్ళలోకి చూస్తూ అతి శాంత స్వరంతో పలికింది కాత్యాయని. నాన్నగారు చెప్పినట్లు నువ్వు నిజంగా ఈ ఇంటికి, నా జీవితానికి జ్యోతివి కాత్యాయని. ఏ పొరపాట్లు లేకుండా ఆదర్శ దాంపత్యాన్ని గడుపుదాం అంటూ ఆమె మృదుహస్తాన్ని తన చేతిలోకి తీసుకున్నాడు శ్రీనివాసరావు. అధోగతిలోనున్న ఈ సంసారం నువ్వు అడుగుపెట్టినంతటనే ఇంత ఉత్తమ మార్గంలో పడటం ఎంత శుభసూచకం. మౌనంగా మృదువుగా నవ్వింది కాత్యాయని. కిటికీ చువ్వల గుండా లోనికి ప్రసరించి వారిపై కాంతిని నిలిపిన ఉదయభాస్కరుని బంగారు కాంతులు శుభమస్తు అని దీవించినట్లున్నాయి. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.